ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఏడవ అధ్యాయం. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుందని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతాడు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలతో, జాజి పూలతో పూజించాలి. కదంబ పుష్పాలు, అవిసె పువ్వులతో పూజించడం వలన కూడా విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి. తులసి దళాలను, మారేడు దళాలను అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామికి సమర్పించడం వలన కూడా పుణ్యరాశి పెరుగుతుంది. శివుడికి జిల్లేడు పూలను సమర్పించడం వలన ఆయన మరింత ప్రీతి చెందుతాడు. కార్తీక మాసాల్లో చేసే వనభోజాల వనభోజనాల వలన అనేక పాపాలు నశిస్తాయి. ఉసిరి చెట్టు ఉన్న వనాలలో భోజనాలు చేయవలసి ఉంటుంది. ఉసిరి చెట్టు ఉన్న వనాల్లో బ్రాహ్మణుడితో కలిసి భోజనాలు చేయడం వలన సమస్త పాపాలు పటాపంచలవుతాయి. అనేక దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చాలామంది ఉపవాసాలు ఉంటారు. అందువలన అలాంటి వారికి వివిధ రకాల పండ్లను దానం చేయడం వలన కలిగే పుణ్యం మాటల్లో చెప్పలేనిది. అందువలన ఈ మాసంలో ఎవరి శక్తి కొలది వారు పండ్లను దానం చేయటం మంచిది. ఇలా కార్తీక మాసం యొక్క విశిష్టతను గురించి వశిష్ఠ మహర్షి చెబుతూ ఉంటే జనక మహారాజు ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తాడు. ఓ మహర్షి, మహాపాపాలను చేసిన వారు నా వాటి నుంచి బయటపడటం అనేది ఎంతో కష్టమైన విషయం. జన్మ జన్మల పాటు ఆ పాపాలు వారిని వెంటాడుతూ ఉంటాయి. ఘోరమైన పాపాల నుంచి ఇలాంటి చిన్న చిన్న నోములు, వ్రతాలు, ఉపవాసాలు, దీపదానాలు, నదీ స్నానాలు ఎలా బయటపడేయగలవు? సముద్రంలో పడిపోయిన వాడిని గడ్డిపరక ఎలా కాపాడగలదు? ఒక్క గుణపంతో పర్వతాన్ని ఎలా కదిలించగలం అని అడుగుతాడు. అందుకు వశిష్ఠ మహర్షి స్పందిస్తూ, రాజా, ఎవరు చేసిన కర్మను బట్టి వారు ఫలితాన్ని పొందడం అనేది నిజమే. అయితే సత్య ధర్మాలను ఆశ్రయించి చేసిన పుణ్యకార్యాల వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. పుణ్యకాలాల్లో, పుణ్యక్షేత్రాల్లో చేసే పూజల వలన అసాధారణమైన ఫలితాలు ఉంటాయి. అప్పటి వరకు వెంటాడుతున్న పాపాలు ధ్వంసమైపోతాయి. చిన్న నిప్పు కణిక వేల కట్టెలను దహించడం లేదా? అలాగే ఎన్ని పాపాలు చేసినా వాటికి ఒక పెట్టున తుడిచిపెట్టడానికి భగవంతుడికి ప్రీతిని కలిగించే ఒక చిన్న పుణ్య విశేషం చాలు. అందుకు ఉదాహరణగా నేను కథ చెబుతాను విను. పూర్వం కన్యాకుబ్జంలో సత్యనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయన మహాపండితుడు, ఎప్పుడు కూడా అసత్యం ఆడనివాడు. ఎలాంటి కష్ట నష్టాలు ఎదురైనా ఆయన సత్యానికి కట్టుబడి ఉంటాడు. ఉన్న దాంట్లోనే ఇతరులకు సహాయపడుతూ తృప్తికరమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. భగవంతుడి ఆరాధన, ధర్మకార్యాల గురించి తప్ప మరి దేని గురించి ఆయన ఆలోచన చేయడు. పరమ నియమనిష్టలతో మసులుకుంటూ ఉండే ఆయన ఆ ఊళ్ళోని వాళ్ళందరికీ ఎంతో గౌరవం.
అలాంటి సత్యనిష్ఠుడికి ఆజామిళుడు అనే ఒక కుమారుడు కలుగుతాడు. చిన్నప్పటి నుంచి ఏ చిన్నప్పటి నుంచి కూడా ఏది మంచి ఏది చెడు అనే విషయాలను చెబుతూనే పెంచుతాడు. తన కుమారుడు నలుగురికి మంచి చెప్పే స్థాయికి ఎదగాలని ఆయన కోరుకుంటాడు. తన కుమారుడిలో భక్తి శ్రద్ధలు పెంచడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ వస్తాడు. అయితే తండ్రి ఎంత శ్రద్ధగా చెబుతున్నా ఆజామిళుడు పట్టించుకునేవాడు కాదు. అసలు తండ్రి చెప్పే విషయాలపై ఆయనకి దృష్టి ఉండేది కాదు. అయినా చిన్నతనం నెమ్మదిగా దారికొస్తాడులే అని సత్యనిష్ఠుడు అనుకుంటాడు. కానీ వయస్సుతో పాటు ఆజామిళుడిలో మొండితనం పెరుగుతూ పోతుంటుంది. ఆచార వ్యవహారాలు, పూజలు ఒక చాదస్తంగా అతనికి అనిపిస్తాయి. దేవుడు దర్శనం, పూజలు వీటి వలన సమయం వృధా అవుతుందే తప్ప ఒరిగేదేమీ లేదని అనుకుంటాడు. తండ్రి చెప్పే మాటలు తనని బాధిస్తున్నాయని, తన స్వేచ్ఛను హరిస్తున్నాయని భావిస్తాడు. అందువలన తండ్రి ధోరణి పట్ల తీవ్రమైన అసహనాన్ని ప్రదర్శిస్తాడు. ఆయన అభిప్రాయాలను తనపై రుద్దడానికి ప్రయత్నించొద్దని తేల్చి చెబుతాడు. ఆజామిళుడు ధర్మం తప్పి నడుచుకోవడం ఎప్పుడైనా ఎప్పుడైనా మందలించడానికి ప్రయత్నిస్తే అసత్యాలాడడం తండ్రికి ఎంతో బాధను కలిగిస్తుంది. ఒకానొక ఒక్కగానొక్క కొడుకు అలా తయారు కావడం ఆయనకి ఆందోళన కలిగిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఊరికి దూరంగా జీవించే ఒక దాసితో ఆజామిళుడు ప్రేమలో పడతాడు. అనునిత్యం ఆ అమ్మాయితోనే తిరుగుతూ ఉంటాడు. సత్యనిష్ఠుడు కుమారుడు ఇలా తిరుగుతున్నాడంటూ అంతా గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఈ విషయం తెలిసి సత్యనిష్ఠుడు తన కుమారుడిని మందలిస్తాడు. తండ్రి మాటలను ఆజామిళుడు ఎదిరిస్తాడు. ఎవరేమనుకున్నా తాను ఆ అమ్మాయితోనే ఉంటానని తేల్చి చెబుతాడు. దాంతో ఆగ్రహించిన తండ్రి అలా అయితే ఇకపై తనని తన ఇంటికి రావద్దని చెప్పి పంపించేస్తాడు. ఆజామిళుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ దాసి ఇంట్లో ఉంటూ ఉంటాడు. అప్పటికే ఆమెకి ఒక కూతురు ఉంటుంది. ఆజామిళుడు ఆ ఇద్దరితో కలిసి ఉంటూ ఆ గూడెంలోని వాళ్లతో కలిసి పనులకు వెళ్తూ ఉంటాడు. వాళ్లతో తిరుగుతూ ఉండడం వలన తన ఆచారాలను పూర్తిగా పక్కన పెట్టేస్తాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఒక రోజున తాటి చెట్టుపై నుంచి పడి ఆ దాసి మరణిస్తుంది. ఆజామిళుడు చాలా బాధపడతాడు. వావి వరసలు మర్చిపోయి ఆ దాసి కూతురును వివాహం చేసుకుంటాడు. ఆ ఇద్దరికీ కొంతమంది సంతానం కలుగుతారు. అయితే వాళ్లల్లో చివరి సంతానమైన ఒక్క పిల్లవాడు మాత్రమే బ్రతుకుతాడు. దాంతో ఆ పిల్లవాడికి నారాయణ అనే పేరు పెట్టి ఎంతో అపురూపంగా వాడిని చూసుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఆజామిళుడికి వయసు పైబడిన కారణంగా అనారోగ్యానికి లోనవుతాడు. తనకి ఆవాసాన దశ సమీపించిందనే విషయం ఆయనకి అర్థమవుతుంది. ఆజామిళుడిని తీసుకొని వెళ్ళడానికి యమభటులు వచ్చేస్తారు. మంచంలో ఉన్న ఆయనకి యమభటులు కనిపిస్తారు. వాళ్ళ రూపాలను చూసిన ఆయన భయపడిపోతాడు. ఎవరూ లేని వేళ ఇంట్లోకి ఎవరో చొరబడ్డారని, తనని వాళ్ళు ఏం చేస్తారోనని ఆయన అనుకుంటాడు. యమభటులు తనని సమీపిస్తూ ఉండటంతో కంగారు పడిపోయి నారాయణ నారాయణ అంటూ పదే పదే పిలవడం మొదలు పెడతాడు.
ఆయన అలా ఆగకుండా నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉండటంతో యమభటులు ఆగిపోతారు. ఆజామిలుడి కుమారుడు అక్కడ లేకపోవడం వలన ఎంతగా పిలిచినా రాడు. అలా పిలుస్తూనే ఆజామిలుడు తన ప్రాణాలను వదిలేస్తాడు. ఆ మరుక్షణమే దివ్య విమానంలో విష్ణుదూతలు అక్కడికి చేరుకుంటారు. వాళ్లను చూసి యమభటులు ఆశ్చర్యపోతారు. ఆచార వ్యవహారాలు పాటించని వ్యక్తి, వావి వరసలు మరిచిన వ్యక్తి, అనేక వ్యసనాలతో జీవితాన్ని కొనసాగించిన వ్యక్తి నరకానికి రావలసి ఉంటుంది. ఆయనను తీసుకురమ్మని యమధర్మరాజు ఆజ్ఞ. అలాంటి వ్యక్తిని విష్ణులోకానికి ఎలా తీసుకెళ్తారు అని విష్ణుదూతలు యమభటులను అడుగుతారు. ఆజామిలుడి ఆత్మను విష్ణుభటులు తీసుకెళ్లడానికి సిద్ధపడటం వలన యమభటులు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తారు. తల్లిదండ్రులను గురించి పట్టించుకోకుండా వాళ్లను కష్టాలు పెట్టిన వారిని, వృద్ధాప్యంలో వాళ్లకు ఆసరాగా ఉండకుండా వదిలేసిన వారిని, గురువులను అవమానించిన వారిని, మిత్రద్రోహం చేసిన వారిని, పరస్త్రీల పురుష పరపురుషుల పట్ల వ్యామోహం కలిగిన వారిని, శ్రాద్ధకర్మలు ఆచరించని వారిని, మూగజంతువులను హింసించిన వారిని, దాన ధర్మాలు చేయని వారిని, అసత్యాలు పలికే వారిని, ఆచార వ్యవహారాలు పాటించని వారిని నరకలోక దర్శనం చేయవలసిందేనని యమభటులు అంటారు. శ్రీ మహావిష్ణువును పూజించిన, సేవించిన, సాలగ్రామాన్ని పూజించిన, తులసీ దళాలతో భగవంతుడిని అర్పించిన, భగ భాగవత పురాణాలు పఠించిన, హరినామస్మరణ చేసిన అలాంటి వారు నరకలోకం దగ్గరలోకి కూడా రారని విష్ణుదూతలు చెబుతారు. ఎవరు ఎలాంటి పాపాలు చేసినా ఆవాసాన దశలో విష్ణునామ స్మరణ చేయడం వలన అన్ని పాపాలు నశించి విష్ణులోకంలో స్థానం లభిస్తుందని అంటారు. తన ప్రాణాలు పోతుండగా ఆజామిలుడు శ్రీహరినామ స్మరణ చేయడం వలన ఆయన విష్ణులోకానికి తీసుకెళ్లడానికి వచ్చామని చెబుతారు. ఆత్మగా ఉండి ఈ తతంగమంతా చూస్తున్న ఆజామిలుడు ఆశ్చర్యపోతాడు. తన కుమారుడి పేరు నారాయణ అని, చనిపోవడానికి ముందు తాను కుమారుడిని పిలిచాననే విషయం ఆయనకి గుర్తుండదు. తాను ఎప్పుడూ భగవంతుడి నామస్మరణ చేశానా అనే ఆలోచనలో పడతాడు. తమ పనికి విష్ణుభటులు అడ్డు చెప్పడంతో యమభటులు యమధర్మరాజు దగ్గరికి వెళతారు. ఆజామిలుడి విషయాన్ని ఆయన దగ్గర ప్రస్తావిస్తారు. అక్కడ ఏం జరిగిందనే దివ్య దృష్టి ద్వారా యమధర్మరాజుకు అర్థమైపోతుంది. ఆజామిలుడు నీతి నియమాలను పక్కన పెట్టేసి ఆచార వ్యవహారాలను వదిలేసిన వాడని యమభటులు చెబుతారు. అంతటి పాపాత్ముడిని తీసుకెళ్లడానికి విష్ణుదూతలు రావడం తమకి ఆశ్చర్యాన్ని కలిగించిందని అంటారు. అందుకు కారణం అడిగితే అతను విష్ణునామస్మరణ చేయడాన్ని చేయడాన్ని అంటున్నారని చెబుతు చెబుతారు. అందుకు యమధర్మరాజు స్పందిస్తూ, తెలిసి తాకినా తెలియక తాకినా నిప్పు కాలి తీరుతుంది. అలాగే తెలిసి చేసినా తెలియక చేసినా హరినామ స్మరణ సమస్త పాపాలను దహించి వేస్తుంది. ఆజామిలుడి విషయంలో అదే జరిగింది అని యమధర్మరాజు చెబుతాడు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణ.